Guest of honour కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ కిరణ్ కంటాస్పత్రి హాస్పిటల్ అధినేత చంద్రశేఖర్ సంక్రాంతి. మరి ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగంగా సర్వేంద్రియాన్ని నైనా ప్రధానం, కళ్ళు చాలా ఇంపార్టెంట్. అటువంటి కంటి వైద్యంలో ఆయనకంటూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకొని ఎన్నో వేల కుటుంబాలకు సేవలు అందిస్తున్న చంద్రశేఖర్ సంక్రాంతితో ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం కొనసాగుతుంది. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
సార్ ముందుగా ఎప్పటికీ ఎప్పటికీ కూడా కాకినాడ ప్రజలందరికీ మీరు ఒక ముద్దు బిడ్డ. ఎందుకంటే పద్మశ్రీ అవార్డు కాకినాడకి తీసుకొచ్చిన మహాఘనత మీకు దక్కింది. అసలు ఆ శుభ సందర్భం ఆ వేళల్లో మీరు ఎలా ఫీల్ అయ్యారు, అసలు ఏంటి సార్?
ఆ వేళలోనండి యాక్చువల్‌గా నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఇటువంటి అవార్డు నాకు వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు, అనుకోలేదు కూడా.
ఓకే
పైగా ముందు కూడా తెలియదు. ఆ ముందు రోజు రాత్రి దాకా నాకు తెలియదు.
ఓకే
అందువల్ల ఏంటంటే తెలిసినా ఏదో గమ్మత్తుగా అనిపించింది. ఏంటి నమ్మశక్యంగా లేదు, నాకు రావడం ఏంటి, ఎక్కడో ఢిల్లీ వాళ్ళకి అసలు ఏం తెలుసు, మనం ఏం చేస్తున్నాము అని కూడా వచ్చింది.
అనుకున్నారు. అవును
తర్వాత నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం అలవాటైంది.
అవును
సో అల్టిమేట్గా ముఖ్యంగా ఏంటంటేనండి, ఇక్కడ ఈ అవార్డు రావడానికి కారణం మేము చేసిన సేవా కార్యక్రమాలు. ముప్పై గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు ఇది గుర్తింపు అనమాట.
అవునండి అవును.
ఈ గుర్తింపు ఒక రకంగా నాకేమీ గొప్పగా అనిపించలేదు. ఎందుకంటే నేను ఎలాగో చేసుకుంటూ వెళుతున్నాను, నా జీవితాంతం వరకు ఇదే చేసుకుంటూ వెళ్తాను, నాకు తెలుసు అది.
వెరీ గుడ్.
కానీ మా సిబ్బందికి ఇది చాలా మంచిదండి. వాళ్ళని ఎంతో ఉత్సాహపరిచింది, ఉత్తేజపరిచింది. వాళ్ళందరూ లేకపోతే నేను ఈ పని చేయలేను కదా. మరి మంచి సంవత్సరం పనిచేసేందుకు వాళ్ళు ఇంకా ఆనందంగా పనిచేస్తారు.
ఒక మంచి సంస్థలో పనిచేస్తున్నాను. అవును అవునండి అవును సార్.
అది.
యాక్చువల్గా సరే ఓకే, మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు మెయిన్ పుట్టుకలో కొంతమంది పిల్లలకి, చంటి పిల్లలకి కంటి చూపు లేక తల్లిదండ్రులు చాలా మనోవేదన చెందుతున్నారు. ఈ చాలా చోట్ల కొన్ని బ్లైండ్ స్కూల్స్లో పెట్టి మళ్ళీ ఆ కళ్ళు రావడానికి వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి అటువంటి పిల్లల కోసం, అటువంటి తల్లిదండ్రుల ఆర్తనాదాల కోసం మన చంద్రశేఖర్ గారు మన శ్రీ కిరణ్ కంటాసుపత్రిలో ఏమన్నా చేశారంటే దానికి మీ సమాధానం సార్.
దానికి మేము పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా చేస్తున్నామండి. కానీ దాని గురించే మేము ఇంకా గట్టిగా కృషి చేసి ఈ సంవత్సరం నుంచి ఏంటంటే బాలనేత్ర బంధు అనే ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరము కూడా సుమారు లక్ష మంది పైగా పిల్లల్ని పరీక్షలు చేసి, ఎలా పరీక్ష చేస్తామంటే వాళ్ళు మారుమూల గ్రామాల్లో ఉంటారు, ట్రైబల్ ఏరియాలో ఉంటారు, కొంతమంది స్కూల్కి వెళ్ళరు.
ఓకే, very very good.
అటువంటి వాళ్ళని కూడా పట్టుకొని ఎంతోమంది సహకారంతో స్కూల్ టీచర్ని, అంగన్వాడీ టీచర్ని, హెల్త్ వర్కర్స్ అందరినీ కూడా వాళ్ళకి వాళ్ళు ముందు చైతన్యం చేస్తున్నాం. అంటే అవేర్నెస్ అనమాట.
అవేర్నెస్
ఎందుకంటే ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయని చాలామంది తెలియదు.
వాళ్ళు చేసి వాళ్ళ ద్వారా అందరినీ గుర్తించి అటువంటి పిల్లల్ని సమాజంలో అంధులుగా మిగల్చకుండా వాళ్ళకి సరైన టైంలో మనం వైద్యం కానీ కళ్ళజోడు కానీ చేసి అంధత్వంలో పడకుండా కాపాడుదామని మా ఆశయం అండి.
ఓకే.
ఇది మటుకు చాలా ముఖ్యమైన కార్యక్రమం.
Okay.
ఇంతవరకు మేము చేసిన కార్యక్రమాలు అన్నీ ఒక ఎత్తు అయితే ఇది మట్టుకు వేరే ఎత్తు అండి.
Okay.
ఇది ఎందుకంటే చూసేవాళ్ళు చేసేవాళ్ళు దగ్గరలో ఎవరు లేరు మనకి.
ఓకే.
అటు విజయవాడ నుంచి ఇటు విశాఖపట్నం వరకు ఏ చిన్న చిన్నపిల్లల కంటి డాక్టర్ కూడా లేరు.
అవునండి.
అది మన హాస్పిటల్లోనే ఉందన్నమాట. మన అదృష్టం అది.
కంగ్రాచులేషన్స్.
అందుమూలంగా ఆయన మూలంగా మేము ఈ హాస్పిటల్ ఈ ప్లాన్ స్టార్ట్ చేసి చేస్తున్నామండి.
ఓకే
అది బహుశా జూన్ జూలై నాటికి రెడీ అయిపోతుంది.
సార్, ఇప్పుడు ఆపరేషన్ థియేటర్లో ఒక తక్కువ ఆపరేషన్ థియేటర్స్ వల్ల ట్రీట్మెంట్ ఎక్కువ జరగటం లేదు. చాలా చోట్ల చాలా కంటి ఆసుపత్రులు ఉన్నాయి, ప్రైవేట్ ఆసుపత్రులు. కానీ కిరణ్ కంటి ఆసుపత్రికి వచ్చేసరికి ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్లో, ఒక డిఫరెంట్ ఏరియాస్లో, మంచి ప్రకృతిగా దగ్గర ఉన్న ఏరియాస్లో మన హాస్పిటల్లో ఎన్ని ఆపరేషన్ థియేటర్స్ పెట్టారు, అసలు ఎంతమంది సర్వీస్ చేయగలరంటే యాజ్ ఏ చైర్మన్గా మీరేం చెప్తారు సార్?
మేము ఇంతవరకు మూడు లక్షల యాభై వేల పైగా ఆపరేషన్ చేసామండి.
ఓ కంగ్రాచులేషన్.
ఆ ఘనత మన హాస్పిటల్కే ఉంది. ఎందుకంటే మాకేంటంటే పట్టుదల, సమాజంలో ఎవరూ కూడా అంధత్వంతో బాధపడకూడదు. ముఖ్యంగా మనం ట్రీట్ చేసి వాళ్ళ అంధత్వం నివారించగలిగితే చాలా మంచిదని మా ఉద్దేశము. అందుకనే మేము రకరకాల కార్యక్రమాలు, అవుట్రీచ్ కార్యక్రమం అంటాం, అంటే మారుమూల గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ప్రజల్ని గుర్తించి, ముఖ్యంగా పేదవాళ్ళని గుర్తించి వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళు ఒప్పుకుంటే మా బస్సులో వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్లో రెండు రోజులు మూడు రోజులు వాళ్ళు ఇక్కడ పెట్టి ఆపరేషన్ చేసి మళ్ళా తీసుకెళ్ళి వాళ్ళ ఊర్లో దింపుతాం అన్నమాట.
అవును. ఇంటి దేవుడు అవును.
అంటే ఏంటంటే డబ్బు లేక ఎంతోమంది ఉండిపోతారు. అటువంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి అవగాహన కల్పించి మేము చేస్తామన్నమాట. అలాగే ఇప్పుడు చిన్నపిల్లల విషయం కూడా చేయాలని మా తాపత్రయము. మిగతా చోట్ల ఎందుకు చేయలేరంటే బహుశా వాళ్ళు మరి వాళ్ళ ఆశయాలు వేరుగుంటాయి కొంతమందికి. మా ఆశయం ఏంటంటే ఎంతమందికి వీలుంటే అంతమంది నివారించగలిగే అంధత్వాన్ని నివారించాలని మా తాపత్రయం అన్నమాట.
ఓకే.
అలాగే కళ్ళజోడు కూడా, కొంతమందికి కళ్ళజోడు లేకపోతే ఏమీ కనిపించదు, కానీ వాళ్ళకి తెలియదు.
అవునండి. అవునండి.
వాళ్ళు ఏమంటారు, మేము సహజంగా ఎలా ఉన్నామో కనబడదేమో అనుకుంటారు అన్నమాట.
అవునండి.
అటువంటి వాళ్ళు గుర్తించి ఒక చిన్న మన కళ్ళజోడు ఇచ్చేసామంటే చాలు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళ బతుకు వాళ్ళు.
అంటే ఫ్రీ ఆఫ్ కాస్టా సార్?
అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి.
ఓకే.
అది కళ్ళజోడు ఫ్రీ ఆఫ్ కాస్టే, ఈ సర్జరీస్ కూడా కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్టే.
ఓకే.
అది కూడా అందరికీ ఏంటంటే ఒక మత్తు మందు డాక్టర్ పర్యవేక్షణలో చేయాలి ఈ ఆపరేషన్.
అనెస్థీషియా.
క్యాట్రాక్ట్లా కాదనమాట.
ఓకే
అయినా సరే మాకు తపన చెయ్యాలని, ఇటువంటి అంధత్వాన్ని నివారించాలని మా కోరిక అనమాట.
ఓకే సార్, యాక్చువల్గా మీరు ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సర్వీస్ చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి మాలాంటి వాళ్ళకి తెలుసు అసలు ఇది ఎందుకు స్థాపించారు, మీ వెనకాల మోటివ్ ఏంటి, మీ వెనకాల జరిగిన అనుభవాలు ఏంటి మా అందరు తెలుసు. కానీ ఇప్పుడు జనరేషన్ చాలా మంది ఉన్నారు, ప్రతి చోట బస్సులో చూస్తారు కిరణ్ కంటాసుపత్రి అని. అసలు ఎందుకు అసలు ఇది పెట్టాలనిపించిందని ఈ జనరేషన్ కోసం ఏం చెప్తారంటే ఏం చెప్తారు సార్ ప్రజలకి?
అది నేను చెప్పేది ఏంటంటేనండి, నా జీవితంలో ఒక అనుకోని సంఘటన జరిగింది.
ఎస్, అవును, సారీ
ఆ సంఘటన మూలంగా ఏంటంటే నా భార్య పిల్లలిద్దరినీ కోల్పోయాను.
Sorry sir.
మూడు సంవత్సరాలు చాలా కష్టపడ్డాను. ఏమిటి నా జీవిత గమ్యం ఏమిటి, నేను ఎందుకు బతుకున్నాను, అసలు నేనేం చేయాలి, నా బతుకున్నానికి కారణం ఏంటి అని ఆలోచించి చివరికి ఒకటికే ఆలోచన వచ్చిందండి. నేనున్నానంటే కారణం నేను పది మందికి సహాయపడాలి, ఉపయోగపడాలని నిర్ణయించుకొని నా ఉన్న ఉద్యోగం అది వదిలిపెట్టేసి కెనడా నుంచి ఇక్కడికి వచ్చేసాను అనమాట.
అవును, ఓకే
వచ్చేసి ఇక్కడ మొదలుపెట్టాను, చిన్న చిన్న కార్యక్రమాలు మొదలుపెట్టాను. ముందు పిల్లలు చదువు, గ్రామాల్లో ఉన్న పిల్లలు చాలామంది బడికి వెళ్లకుండా పొలాల్లో పనిచేస్తున్నారు.
ఓకే.
అది చూసి నేను చలించిపోయాను. అలా కూడా ఉంటారని నాకు అనుకోలేదు ఎప్పుడూ కూడా. వాళ్ళని అడిగితే వాళ్ళ నాన్న పొలం పనిలో పెట్టాడు, అంటే డబ్బు లేకే కదా మరి, మరి బడికి ఎలా వెళ్తారు వాళ్ళు? వాళ్ళు అదే అన్నారన్నమాట. పగలు కదండి బడి, మేము ఎలా వెళ్తాము, మేము పనిలో చేయాలి కదా. అయితే రాత్రిపూట బడి ఉంటే వస్తారా అని అడిగారు.
రాత్రి బడి.
తప్పకుండా వస్తామండి అన్నారు.
అవునండి,
అప్పటి నుంచి మొదలైంది నా ప్రయాణం.
Very good sir, congratulations.
వాళ్ళని చూసి నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయానండి. చిన్న పిల్లలకి, ఆడుకునే వయసులో పిల్లలకి చదువుకోవాలని ఎలా ఉంటుంది, ఎందుకు ఉంటుంది అని అప్పుడు అనిపించింది. ఇలాగ ఎంతోమంది పిల్లలు ఉంటారు బహుశా, చదువుకోవాలని అనిపించినా కూడా వాళ్ళకి అవకాశాలు లేక చదువుకోవట్లేదు అని తొంభై మూడులో తొంభై రెండులో మేము శారదా విద్యాలయం స్కూల్ స్థాపించామండి.
అవునండి, అవును
తల్లిదండ్రులకు భారంగా ఉండకూడదని అన్నీ కూడా ఉచితంగా చేసి ఎంకరేజ్ చేసి చేసాము. చక్కటి పిల్లలు చాలా బాగా చదువుకున్నారు, అందరూ చక్కగా పైకొచ్చారు. మాకు చాలా గర్వకారణం. అటువంటి పిల్లలకి సహాయం చేసేందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. నా జీవితంలో ఒక మంచి నాకు ఆనందకరమైన విషయం అదే, అటువంటి పిల్లలకి నేను సహాయం చేయడం, వాళ్ళ జీవితంలో ఒక మంచి అభివృద్ధి చెందే బాటను వేసినందుకు నాకు సంతోషంగా ఉందండి ఆ విషయం. చిన్నపిల్లల చదువు చాలా ముఖ్యమండి. చదువు లేనిదే పిల్లలు చదువు ఎవరు కూడా ఏమీ చేయలేరు జీవితంలోనూ. అందుకోసం నేను ఈ కంకణం కట్టుకొని ఈ చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. చదువుతో పాటుగా చాలా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, మా స్కూల్లో విలువలు, సమాజంలో విలువలతో మంచి పిల్లలుగా ఎదగాలి, సమాజంలో ఒక మంచి వ్యక్తిగా ఎదగాలని కోరిక.
సార్ చెప్ప మానవత విలువలు.
అలా మా అన్నీ అలాగే ఉంటాయి. చదువు ఒక్కటే కాకుండా అన్ని రంగాల్లో కూడా వాళ్ళు రాణించేటట్టుగా వాళ్ళు చేస్తున్నాము. ఇది ఈ స్కూల్ ప్రత్యేకత అండి.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వరకు చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ నుంచి ఆ, సంక్రాంతి ఫౌండేషన్ ఏ ఏ సేవా కార్యక్రమాలు చేయబోతుందంటే మీ సమాధానం సార్?
ముఖ్యంగా ఈ రెండు ఇంకా అవ్వలేదండి. చదువు విషయంలో ఇంకా మేము చేస్తూనే ఉన్నాము, చేయాలి కూడాను.
Going on.
ఎందుకంటే కొత్త తర తరాలు వస్తున్నాయి కదా పిల్లలు, మరి వాళ్ళకి మంచి విద్య అందించి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని అదొకటి. అలాగే కంటి సమస్యలు కూడా అలాగే ఉన్నాయి, తగ్గడం లేదు.
అవునండి.
శుక్లం అనేది వయసుతో వచ్చింది కాబట్టి మనుషులు ఏదో కొద్ది వస్తుంటాయి.
అవునండి.
ఈ చిన్నపిల్లల అందరి సమస్యలు ఇంకా అలాగే ఉంటాయి.
అవునండి. అవును.
ఎంత తగ్గిద్దామన్నా తగ్గడం లేదు. సో అందుకని ఇది ఈ మూడు తప్పకుండా చేస్తామండి.
ఓకే
చేస్తూను ఇంకా ఏదైనా సమాజంలో అవసరం అనిపించి మేము చేయగలిగే శక్తి ఉంటే తప్పకుండా అది కూడా చేస్తామండి.
సార్, ఇంకా ఆపరేషన్ థియేటర్స్ ఇంకా మీరు పెంచుతున్నారని చెప్పి ఒక సమాచారం మీ స్టాఫ్ నుంచి, దాని మీద మీ ఆ సమాధానం సార్?
ఆపరేషన్ థియేటర్ అంటే మేము తొంభై మూడులో చేసినప్పుడు అండి, అప్పుడు మా ఆలోచనలు ఒకలా ఉన్నాయి. ఆ టైంలో డబ్బు కూడా ఎక్కువ లేదు కాబట్టి మామూలుగానే కట్టాము. ఇక్కడే కాదు, బయట సమాజంలో కూడా ఈ కాన్సెప్ట్ ఎవరికీ లేదు అప్పుడు.
అవునండి.
తర్వాత తర్వాత ఏంటంటే మాడ్యులర్ థియేటర్స్ అని వచ్చాయి. అది ఉంటే ఏంటంటే ఒక రకంగా సీల్డ్ ఎన్వైర్న్మెంట్లోనూ ఆపరేషన్ చేస్తాము. దాని మూలంగా కొంచెం కూడా ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం లేదు, కన్ను పోయే అవకాశం లేదు.
ఓకే. అవును.
అటువంటివి మనకప్పుడు నాలుగు ఆపరేషన్ థియేటర్ ఉన్నాయండి.
ఓకే.
నాలుగు మాడ్యులర్ థియేటర్లు ఉన్న కంటి హాస్పిటల్ ఈ చుట్టుపక్కల ఎవరూ లేరండి, మేము తప్పించి.
అవును.
అంటే మేము ఏం చేసినా సరే క్వాలిటీ కావాలని మా తాపత్రయం అనమాట. అందుకోసమే డబ్బులు ఎక్కువైనా సరే ఖర్చు అయినా సరే కావాలని అవి కట్టించామన్నమాట.
ఓకే.
సో అది ఒక రకంగా మంచి గర్వకారణం మాకు.
ఎనీహో సార్, మీ ఎంత బిజీ షెడ్యూల్లో కూడా మా సెవెన్ టైమ్స్ ప్రేక్షకులకు మీ యొక్క మనోగతాన్ని, మీ యొక్క ఫ్యూచర్ ప్లానింగ్స్ చెప్పారు. Thank you so much sir. మరి ఇంత చక్కటి అవకాశం మాకు కల్పించారు. ఎందుకంటే పద్మశ్రీ ఇలాంటి మీ మీలాంటి వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మా సెవెన్ టైమ్ న్యూస్ ఇంకా మీలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తుంది సార్. ఆయన మాటల్లో చాలా స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, కుటుంబమే లేదనుకున్నారు, కానీ ఆయన ఆగిపోలేదు. ఆయనతో పాటు వేలాది మంది కుటుంబాలు నడిపించారు. సో పద్మశ్రీ ఆయనకి కొసమెరుపేమీ కాదు. సో ఇటువంటి చంద్రశేఖరులు మనకి చాలామంది కావాలి, ఉండాలి. ఇది ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం. మరో గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.